మా ఫ్రెండ్స్ షూటింగ్ చేస్తున్నారు. హీరోయిన్ అంట ఇతను, ఇతను హీరో.
హీరో నేనే
హీరోని నేనే నేనే.
హీరో ఇతను.
నేనే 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 బాగున్నానా?
ఇదంతా యాక్టర్లు.
మా
హీరోని నేనే.
హీరోయిన్ అతనే. హాయ్ చెప్పు.
ఆయమ్మా
ఇతను డైరెక్టర్, అతని కెమెరామ్యాను.
దర్బార్ హంకి కన్నులు కొడతాడు బాగా, మీసాలు తిప్పుతాడు.
గోలాంగు
చూడండి ఫ్రెండ్స్,
అరే అరే కూర్చో, ఏడ కూర్చో, లైటింగ్ ఎత్తు చూలో తిరిగిపోద్ది తర్వాత.
చూడండి సెట్టింగ్ టేక్ చేసుకుంటున్నారు.
तू क्या भाई, हाँ का भाई तू? నేనే
फिर पाउच निकाल डालना पड़ता, ऐसा ओपन कर ले। मैं वो जल्दी में ले लूंगा नहीं, वो अच्छा है ले वो पाउच। बाद में देखा तो क्या है तो कैमरा सीधा पाउच डाला है, दिखता नहीं। ये सेल्फी रहा ऐसे बोलो बोलो दला देंगे वो कांच గ్లాస్ ఫోన్ టెంపర్ గ్లాస్
क्या बोला है? ఏం వేపిస్తున్నావు? ఏం గ్లాసు? టెంపర్ ఏం దేనికి?
ఫోన్ కొన్నా దేనికి వేపిస్తాను
ఫోన్కి వేపిస్తున్నావా?
బ్రో?
ఎంజాయ్ పండగ.
10 రూపాయలకు 3, 10 రూపాయలకు 3.
ఎన్ని ఎన్ని? 10 రూపాయలు మూడా? ఎవరు నువ్వు?
నేనా షేక్ జిలాన్ బాషా జాతా.
యా కాంకు జాతా నీ మీ జరూరత్ నీ. ఇది కుదిరే పని కాదు, ఇది సెకండ్ పార్ట్. పొట్ట కుడితే పొట్ట కుడితే ఏంది?
హీరోని నిలబడి నిలబడి మోకాలు నొప్పి వస్తున్నాయి.
నొప్ప హీరోయిన్ నొప్పి కనిపిస్తానంట. మేకప్ చేశానా?
చేశాను.
ఏడ చేశాను మేకప్?
మాలియా పూల అంగడి.
ఆ హీరో పాప బిజీ అయిపోతున్నాడు హీరో. అంతా యాక్టర్లు జీవిస్తున్నారు యాక్టింగ్లు అందరూ.
మా ఫ్రెండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, కామెంట్ పెట్టండి, ఏదో ముఖం చూసాను.
రఫీ లైక్ చేయండి, ఫాలో చేయండి, ఫాలో చేయండి సార్.
కావాలంటే కుక్కను కొట్టినట్టు కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్కలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఫ్రెండ్స్ చేయండి ఫాలో.
ముందు నువ్వు చేసుకోయే అట్లనే.
ఆజావ్ ఆజావ్
రఘువన్న అంత
మొత్తానికి షూటింగ్ ముగిసింది. టేకులు తీసుకుని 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 ఒక్క డైలాగ్ గంట పెట్టినా ఏం సినిమా చేస్తారు, ఏం టైటిల్ ఇస్తారు, ఏందిరా రే.
कब बोलता हूँ मैं, दो बार बोलता हूँ निकालो भाई करेंगे तो सुनता नहीं हूँ।
సరే మురళి.
లొకేషన్ అదిరిపోయింది. షూటింగ్ తీశారు మన వాళ్ళు. చిరుత చూడండి ఎట్లా ఉందో చిరుత.
జబర్దస్త్ ఉంది. అయిపోయిందా నా షూటింగ్?
కొంచెం ఉంది నా, ఇంకోటి ఉంది.
ఇంకా ఉందా?
నువ్వే కెమెరామ్యాన్.
హీరో హీరో ఇతనా?
హీరో వచ్చేసి ఇతను.
హీరోయిన్?
హీరోయిన్ వచ్చేసి ఇతను వెనకాల ఉంది.
నేనే నేనే.
కామెడియన్ వచ్చేసి నేను. మధ్యలో ఆ హీరోకు హీరోయిన్ కి మధ్యలో
సన్నివేశాలు అది మధ్యలో ఇతను చేశాడు. అచ్చా ఓకే. ముందు హీరో ఆడిపోయాడు, ఆడ వెళ్ళిపోయాడు.
గడి గడి గడి.
బడిగాడి. చూడండి గాయస్, ఇతను పాపము పొద్దున్న నుంచి ఇతనికి ఎన్ని మాటలు చేశాడు ఫోను.
3-4 సార్లు వేసింటారు.
పెళ్ళాం కూడా చేయదంట వీడియో కాల్ ఇతను చేశాడు.
లవర్ కూడా చేయదు కదా.
లవర్ కూడా చేయదంట అంత చాలు. వద్దురా స్వామి, ఈ మనిషిని గుర్తుపెట్టుకోండి. ఎంజాయ్ కర్లే సాదా.
కైగా
సూరత్ వరం సే.
మామూలు जो फजर क्या फजर आते शंभू निकाला वीडियो.